హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే మన వీడియోలో మిథున రాశి వాళ్ళు ఆగస్టు ఒకటవ తారీఖున అనగా గురువారం ఇలా చేయడం వల్ల మీ యొక్క కర్మ ఫలితాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సో దీనికి సంబంధించి అసలు ఏం చేయాలి అనే విషయాలు, విశేషాలు అన్నీ కూడా పూర్తి వివరాలైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. మిథున రాశి వాళ్ళు తప్పక చూడవలసిన వీడియో ఇది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా అస్సలు స్కిప్ చేయకుండా వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకు అంటే ఇందులో మాట్లాడబోయే ప్రతిదీ కూడా మిథున రాశి వాళ్ళకి సంబంధించే ఉంటుంది అండ్ వాళ్ళ కర్మ ఫలితాలని దూరం చేసేలాగానే ఉండబోతున్నాయి కాబట్టి. అండ్ అంతేకాకుండా వాళ్ళ యొక్క కర్మ ఫలితాలు దూరం అవ్వడానికి అసలు పరిష్కారాలు ఏం చెయ్యాలి, ఏంటి, అసలు ఎలా చెయ్యాలి, ఇంతకీ వాళ్లకున్న కర్మ ఫలితాలేంటి, వాళ్ళకి జరగబోయే చెడు ఏంటి, వాళ్ళకి ఎదురవుతున్నదేంటి, అవన్నీ ఎదుర్కొని వాళ్ళు ఎలా ముందుకు వెళ్ళాలి అనేది కూడా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మిథున రాశి వాళ్ళ గురించి చూసుకున్నట్లయితే గనక ఈ రాశి వారికి ఆగస్టు ఒకటవ తారీఖున అనగా గురువారం రోజున అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోయే కొన్ని పరిష్కారాల గురించి ఇప్పుడైతే మనం మాట్లాడుకోబోతున్నాము. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి కొన్ని సమస్యలు కూడా ఎదురవ్వబోతున్నాయి. అవి ఏమిటి అంటే గనక, సో వీరు ఎవరినైతే ఇష్టపడతారో, ఎవరినైతే ప్రేమిస్తారో వీళ్ళు అంతే ఎక్కువగా ప్రేమిస్తూనే ఉంటారు ఎప్పటికైనా కూడా. కానీ ఎవరైతే వీరి ప్రేమను పొందుతారో వారు మాత్రం వీళ్ళకి ప్రేమని పంచలేరు. అండ్ అంతేకాకుండా వీరు చూపించినట్టుగా వీరు ఏదైతే వాళ్ళ నుంచి రావాలి అని అనుకుంటున్నారో అటువంటిది వీళ్ళకి ఏది కూడా దొరకదనే చెప్పొచ్చు. ఇంతేకాకుండా ఈ మిథున రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరు అయితే ఎదుటి వారిని ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. వారు ఏం చెప్పినా కూడా సరే చేసేద్దాము అని వెళ్ళిపోతూ ఉంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే గనక వీరు అనవసరమైన విషయాలకి, సంబంధం లేని విషయాలకి, సంబంధం లేని వ్యక్తుల మీద, అనవసరమైన వ్యక్తుల మీద కూడా కోప్పడుతూ ఉంటారు. వీళ్ళ కోపం చాలా అంటే చాలా ఎక్కువైనది. ముందు కోప్పడతారు, ఆ తర్వాత నేను ఎందుకు కోప్పడ్డానా అని ఆలోచించి బాధపడుతూ కూడా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు కోపం ఎందుకొస్తుందో కూడా వారికి అర్థం కాదు. కానీ కోపంలో ఎవరితోనైనా వారు చాలా అంటే చాలా అరిచి మాట్లాడుతూ ఉంటారు. మరియు ఈ మిథున రాశి వాళ్ళు ఎదుటి వ్యక్తులని ఎలా అయితే ప్రేమ విషయంలో నమ్ముతారో అలానే వీళ్ళు ఏదైనా ఎదుటి వ్యక్తుల దగ్గర నుంచి కానీ లేదైనా ఏదైనా ఒక పనిని పూర్తి చేయాలి, నేనిది సాధించాలి అని పట్టుబడితే గనక ఖచ్చితంగా దాన్ని సాధించే తీరుతారు. అది మంచైనా చెడైనా వాళ్ళ మనసుకి చెయ్యాలి అని వాళ్ళు గనక సంకల్పించినట్లయితే గనక ఖచ్చితంగా దాన్ని సాధించే వరకు నిద్రపోరనే చెప్పుకోవచ్చు. వీళ్ళల్లో ఉన్న ఒక మంచి గుణం ఇది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ఎదుటివారు ఏదైనా ఒక ఉపాయం చెప్పి దీని ద్వారా నువ్వు డబ్బు సంపాదించొచ్చు అని చెప్తే వెంటనే దాన్ని నమ్మేసి ముందు వెనక అసలు ఏమీ ఆలోచించకుండా వెంటనే దిగిపోయి ఆ పనిని చేసేసి తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఎంతోమంది వీరిని ముంచేస్తూ ఉంటారు. వీరి నుంచి డబ్బులు గుంజడానికి చూస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు నష్టపోయేలాగా చేస్తూ ఉంటారు. వీరి కోపం, వీరికి ఆలోచన లేకపోవడమే వీరు నష్టపోవడానికి ఒక ముఖ్య కారణంగా ఉంటుంది. ఎదుటివారిని నమ్మి మోసపోవడం, ఆలోచన లేకుండా నష్టపోవడం, ఏ పని అయినా ఎవరైనా చెప్తే వెంటనే విని చేసేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ మిథున రాశి వారు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఏదైనా వారు చేయాలి అనుకుంటే అది మంచా చెడా ఇవేమీ ఆలోచించకుండా అలా చేసుకొని వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు చాలా నష్టపోతూ ఉంటారు. ఇప్పటికీ దానివల్ల ఎంతో బాధపడుతూ ఉంటారు. మరి ఇంతేకాకుండా వీరిలో చెప్పుకోదగ్గ ఇంకొక మంచి గుణం ఏంటి అంటే వీరికి చాలా ఓర్పు, సహనం కూడా ఎక్కువ. కానీ కోపం వచ్చినప్పుడు ఓర్పు, సహనం అనేవి పూర్తిగా కోల్పోతూ ఉంటారు. కానీ వీరు ఎంత ఓర్పు సహనంతో ఉంటారు అంటే భూమాతలాగా వీరికి కూడా ఓర్పు, సహనం అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఇంతేకాకుండా మనసులో కూడా ఎటువంటి కల్మషం లేకుండా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉండే మనుషులు ఈ మిథున రాశివారు. నేను చెప్పేది నిజమా అబద్ధమా అనే సందేహం కూడా మీకు రావచ్చు. ఒకవేళ మీకే గనుక అటువంటి సందేహం ఉన్నట్లయితే మీకు తెలిసిన మిథున రాశి వారితో ఈ వీడియోని షేర్ చేయండి. మరి అంతేకాకుండా వారిని అడిగి తెలుసుకోండి. లేదు మీదే మిథున రాశి అయితే గనక ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. మరి ఇవన్నీ దూరం అవ్వాలి, మరి వీరు మనశ్శాంతిని పొందాలి అంటే గనక మిథున రాశివారు చేయాల్సిన పరిష్కారాలేంటో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ మిథున రాశివారు నువ్వుల నూనెతో ఒక దీపంని ఇరవై ఒక్క రోజుల పాటు శనీశ్వరుడిని తలుచుకుంటూ ఇంట్లో దీపం పెట్టాలి. రోజూ సాయంత్రం ఏడు నుంచి పది గంటల మధ్యలో ఇలా చేయడం వల్ల వారికి మనశ్శాంతి కలుగుతూ ఉంటుంది. మరి ఇంతేకాకుండా మరొక్క పరిష్కారం ఏంటి అంటే పదకొండు శనివారాలు శనీశ్వరుని గుడికి వెళ్ళి ఛాయాదానం కూడా చేయాలి. మరి ఇంతేకాకుండా వీరు చేయాల్సిన ఇంకొన్ని పరిష్కారాలేంటి అంటే శుక్రవారం రోజున ప్రవహిస్తున్న నదిలో ఏదైనా తెల్లటి తినే పదార్థాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టడం అనగా వీరు ఏదైనా ఆ ప్రవహిస్తున్న నదిలో అలా వదిలేయాల్సి ఉంటుంది. మరి ఇంతేకాకుండా కన్యపిల్లలు అనగా చిన్న పిల్లలకి తెల్లటి బట్టలు దానం చేయాలి. మరి వాళ్ళకి పరమాన్నం, పాయసం కూడా పెట్టడం ద్వారా వీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతూ ఉంటుంది. మరి ఇంతేకాకుండా ఇంటి నుంచి బయటకి వచ్చేటప్పుడు జేబులో తెల్లటి కర్చీఫ్ని పెట్టుకోవాలి. దాన్ని వాడకుండా, పాడు చేయకుండా అలానే ఉంచుకోవాలి. సో ఇలా చేయడం వల్ల, ఈ పరిష్కారాలన్నీ కూడా పాటించడం ద్వారా ఈ మిథున రాశి వారికైతే మనశ్శాంతి, సుఖం, భోగం లాంటివి అన్నీ కూడా దరిచేరుతాయి. మరి ఇంతేకాకుండా ఈ మిథున రాశివారు ఎవరైతే ఉన్నారో వీరు వీలైన ప్రతిసారి కూడా సాయంత్రం పూట మాత్రమే శనీశ్వరుని గుడికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆయన్ని మొక్కుకొని దండం పెట్టుకొని మరలా ఇంటికి తిరిగి వచ్చేయడం ద్వారా వీరు అనుకున్న పనులు అన్నీ కూడా సక్రమంగా జరిగి సక్రమంగా నెరవేరడం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను చెప్పిన పరిష్కారాలు అన్నీ కూడా మీరు పాటించడం ద్వారా మీరు అనుకున్న ఫలితాలు అన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయనే చెప్పచ్చు. మరి ఇంతేకాకుండా మీరేదైనా వ్యాపారాలు లాంటివి మొదలుపెట్టినా కూడా అందులో ఎటువంటి నష్టం రాకుండా మరి పూర్తిగా లాభాలు వస్తాయి అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అప్పులు మరియు కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఏవైనా ఇబ్బందులు ఎదుర్కోవటం ఇటువంటి ఏవైనా ఉన్నా కూడా ఈ పరిష్కారాలు అన్నీ చేయడం ద్వారా అవన్నీ దూరమైపోతాయని కూడా చెప్పొచ్చు. ఇంట్లో వాళ్లతో, తెలిసిన వాళ్లతో, దగ్గరైన వారితో ఎటువంటి గొడవలు జరుగుతూ ఉన్నా కూడా, ఎటువంటి మనస్పర్ధలు ఉన్నా కూడా మరి ఈ పరిష్కారాలు చేయడం ద్వారా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పొచ్చు. మరి ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ పరిష్కారాలు అన్నీ కూడా పాటిస్తూ ఉండటం ద్వారా వారు లాభదాయకంగా ఉంటారు అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వీరికి ఇప్పుడు ఉన్న గడియలు అన్నీ కూడా లాభదాయకంగానే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఇంతేకాకుండా వీరి ఇంట్లో అతి త్వరలోనే కొన్ని శుభకార్యాలు కూడా జరగబోతున్నాయి. మరి ఈ మిథున రాశి వారు అయితే అతి త్వరలోనే కొన్ని ప్రయాణాలు కూడా చేయబోతూ ఉన్నారు. మరి ఇంతేకాకుండా మరి ఇంతేకాకుండా ఈ మిథున రాశి వారి బంధువులు మరియు చుట్టాలు, అంతేకాకుండా వీరికి తెలిసిన వారు ఎవరైతే ఉన్నారో మరి వీరందరి నుంచి కూడా వీళ్ళకి అనుకున్న దానికన్నా మరింత సపోర్ట్, మరింత సహకారం కూడా లభించబోతుందనే చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా వీరు గనక ఇక నుంచి చేసే ప్రతి పనిని కూడా ఆలోచించి ఆచితూచి జాగ్రత్తగా చేయడం వల్ల ఖచ్చితంగా లాభదాయకంగా కూడా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. మరి అలానే ఎప్పటినుంచో జరగని కార్యాలు, పనులు అన్నీ కూడా ఇప్పుడైతే పూర్తవబోతున్నాయి అనే చెప్పొచ్చు. మరి ఇంతేకాకుండా అపరిచిత వ్యక్తులతో పరిచయం, మరి వారు చెప్పిన ప్రతీదీ చేయడం లాంటివి కూడా ఇక నుంచి మానేసి ఏదైనా చేసే ముందు ఆలోచించడం వల్ల మీరు అనుకున్న కార్యాలు అన్నీ కూడా సక్రమంగా నెరవేరుతాయని చెప్పచ్చు. మరి మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా ఈ పరిష్కారాలు అన్నీ పాటించడం ద్వారా మీ యొక్క కర్మ ఫలితాలు అన్నీ కూడా దూరమయ్యి మీరనుకున్న కార్యాలలో విజయం సాధిస్తారు అని అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి ఈ వీడియోని మీకు తెలిసిన మిథున రాశి వారి అందరితో షేర్ చేయండి. మరి ఇంతేకాకుండా ఇటువంటి మరెన్నో విషయాలు విశేషాల కోసమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.